RAJAHMUNDRY rural క్రమేపీ పందుల పెంపక కేంద్రంగా శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. ఇందుకు అధికారులు తగు చర్యలు తీసుకుంటున్నారు. డ్రైనేజీల్లో పూడిక పూర్తిగా తీయకపోవడం, అదేవిధంగా పారిశుద్ధ్య నిర్వహణ పూర్తి స్థాయిలో చేయకపోవడం తదితర కార్యక్రమాల ద్వారా పందుల పెంపకందారులకు అధికారులు సహకరిస్తున్నారు. అయితే ప్రస్తుతం రూరల్లో ప్రతి ఇంటికి 1 లేదా 2 పందులు చొప్పున ఉన్న పందులు కాస్త రానున్న రోజుల్లో రూరల్ జనాభాను మించి ఉంటాయని ఒక అంచనా. తద్వారా ప్రజలు అంటువ్యాధుల బారిన పడి అనారోగ్యం పాలైతే నగరంలో ఉన్న అనేక మల్టీ స్పెషాలిటీస్ హాస్పిటల్కు ఆదాయం చేకూరుతుందనేది ఒక సమాచారం. అందువల్లే నాయకులు ఎవరు కూడా రూరల్ వైపు కన్నెత్తి చూడకపోవడం అనేది జరుగుతున్న విషయం. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు ఏమైతే మాకేంటి, ఉంటే ఏంటి, పోతే మాకేంటి అన్న చందాన వ్యవహరిస్తున్న నాయకుల శైలి ఆలోచించదగినదే. ఇకపోతే ప్రజల వైపు నుంచి ఆలోచిస్తుంటే రూరల్ అంటే ప్రశాంతంగా ఉంటుందని, నివాసయోగ్యంగా ఉంటుందని ప్రజలు ఎక్కువ శాతం రూరల్లో ఉండడానికి ఇష్టపడతారు. అయితే ఇక్కడ అంటువ్యాధులు, విపరీతమైన పందుల సంతతి, శుభ్రత లేకపోవడం, ఇక డైరెక్ట్ గా చెప్పాలంటే కష్టాల కొలిమి. ఈ పరిస్థితి నుండి విముక్తులను చేయాలని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా సరే అధికారులు పూర్తిస్థాయి చర్యలు తీసుకోకపోవడం శోచనీయం. అందుకు గల కారణం నాయకుల సహకారం లేకపోవడమే. ఎందుకంటే ఈ పందుల నిర్మూలన కోసం అధికారులు ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రజల ధర్నాలు చేయడం, కొంతమంది చోటామోటా నాయకుల ప్రోద్బలంతో తద్వారా మరిన్ని పందులు ఇక్కడ అభివృద్ధి చెందడం లాంటిది జరుగుతుంది. మరి కాలక్రమేణా ఏం జరుగుతుందో చూద్దాం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.